రాయుడు గారు ఫోన్ చేశారేంటి?
వాళ్ళు కౌలు డబ్బులు ఇవ్వట్లేదురా.
వాళ్ళు ఇస్తారని ఇంకా నమ్మకం ఉందా?
నమ్మకం ఏంట్రా? అంటే ఇంకెవరా?
వాళ్ళు ఇస్తారని నమ్మకం నాకైతే లేదండి రాయుడు గారు.
నమ్మకం ఏంట్రా? రేపు పొద్దున్న బండి వేసిరా, మనం వెళ్దాం పొలం కాడికి.
సరే వెళ్దాం. కానీ ఏంటి రాయుడు గారు ఎక్కడున్నారు?
నువ్వు వెళ్ళిపో, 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 వెళ్ళిపో.
సరే ఎంజాయ్.
ఏ నారాయణ, ఏంటి పంట ఏంటి ఇలా పోయింది?
ఏం మొన్న పంట అలాగా పోయిందిరా, ఈ పంట కూడా ఇలా పోయిందా? ఏం చేయాలో అర్థం కావట్లేదురా. రాయుడు గారు చూస్తేనేమో కౌలు అడుగుతున్నారు,
ఏంట్రా ఇచ్చేది కౌలు?
ఇవ్వకపోతే ఊరుకుంటారంటావేంట్రా రాయుడు గారు?
అందరం కలిసి అడుగుదాంరా. ఏమంటే
ఓ మాట బేబీరావు గారికి కూడా చెప్దాంరా,
ఇప్పుడే ఇలా వస్తా అన్నారా.
నాతోనూ కూడా చెప్పాడు రా.
ఏ నారాయణ,
అడుగు వచ్చాడు రా, రా వెళ్దాం.
ఏంట్రా కాలు డబ్బులు కొంచెం రాయుడు గారా?
ఆవేశమే చెబుతున్నాను రా మైసూర్కి.
ఏం చేద్దారా బేబీరా?
ఇంకేముంది, ఎక్కడి నుంచి తెచ్చేస్తే కడతాం మనం. కట్టాలంటేనే
రాయుడు గారు వస్తే ఏం చెబుతారా సమాధానం మనం?
చెప్పేదేమి లేదు, ముగ్గురితో ఒకటే మాట.
మరి ఏం చెప్తారా బేబీరా?
రాయుడు గారు వస్తే నా దగ్గర ఏమీ లేదని చెప్పేస్తాను, అవసరమైతే పొలం వదిలేస్తాను.
మేమదే చెప్పేస్తాం.
మేము అలాగే చెప్తాం. సరేరా, నేను ఇంటికి వెళ్ళి వస్తాను.
సరే అయితే వెళ్ళరా.
సరే వెళ్ళరండి. నారాయణ, పొలం వెళ్ళి వస్తానా?
సరే రా వెళ్ళరా అయితే.
చిచి చిచి చిచి.
ఏ ఇదేం దరిద్రం, చిచ్చి. చిచ్చి.
చిచి.
ఏంటిరా నాయన గతిలాగా తాగుతున్నావు?
ఇది కుండటీ.
చిచ్చి. ఏంట్రా బాబు ఈ పొగ ఏంటి?
హలో గురువా, టీ తీసుకొస్తాను, వెళ్తున్నాను, వస్తున్నాను వస్తున్నాను.
టీ ఎవరా బాబు, నాలుగు పీకేస్తుంది.
అప్పుగా టీ ఎట్టాడో లేదో.
గురువుగారు, ఇదేంటంటే టీ ఎలా కాస్తున్నాడు? ఇక్కడికి వస్తే కుండ టీ ఫేమస్ అన్నారు.
ఓ full famous.
ఓ ఛే, ఓ టీ ఉండి.
హాయ్, ఇత్తనం ఉండండి.
ఈ టీ ఇలాంటిది ఎక్కడ దొరకదా?
ఇలాంటి ప్రపంచంలో ఎక్కడా దొరకదు.
ఏంటి ఇదే?
ఇదే టీ ఎలా కాసిన వాడు అదిరిపోద్ది.
ఇది కాస్తేనేమో ఇలాగ ఉంది, ఈడు సూపర్ అంటున్నాడు. తాగుదామా వద్దా?
అప్పారావు పది పైసలు టీ.
కాస్తున్నాను, కంబెడి తిప్పుతున్నాను కదా.
ఓ అమ్మ కమ్మ,
కమ్మలోనే ఉంది కమ్మదనం.
ఇదిగో మీ స్పెషల్ టీ తీసుకోండి. ఇదిగో తీసుకోండి ఎస్పిటి.
బెదరా టీ ఎలా ఉంది? ఏంటి బెదరు టీ అదిరిపోయిందా? బెదరు టీ ఎలా ఉంది?
ఏంటి ఇది టీయా? గ్లాస్ నిండా టీ పొడి మంది, ఇదేం టీరా నాయన?
టీ పొడా వడపోతకే బొక్కడ్డాదే.
వడపోతకే ఓ బొక్క ఏంటి, అన్ని బొక్కలు ఉంటేనే దరిద్రం టీయా. చిచి,
టేస్ట్ బాగా నచ్చినట్టే ఉంది. అప్పారావు గారు టీ ఇంటికి వెళ్ళి తాగుతానండి.
టీకి డబ్బులు ఇచ్చి ఇంటికి కట్టుకెళ్ళి తాగు.
ఖాతాలో రాసుకోవయ్యా.
రాసుకోవడమే నా జీవితం. ప్రతి ఓడు తాగడమనో పద్దు రాసుకోమంటాను. ఏమా నీకు టీలు?
పది టీలు మా డైరెక్టర్ గారికి.
ఏ పట్టీలు అవేమో.
త్వరగా పోయివయ్యా, మా డైరెక్టర్ గారు ఫోన్ చేస్తున్నారు. Hello boss.
Tea ready అయ్యా నీది.
ఆ రెడీ వచ్చేస్తాను బాస్.
ఇదిగో తీసుకో. ఏమయ్యా డబ్బులే?
ఖాతాలో రాసుకో.
ఎన్ని సంవత్సరాలు రాసుకోమంటావే ఖాతాలోనా?
మా బాస్ డైరెక్టర్ అయ్యే వరకు రాసుకో.
ఆడు డైరెక్టర్ అయ్యేటప్పుడు నా అప్పు ఇచ్చేటప్పుడు చిచ్చి.
బండి ఆపరా, బండి ఆపు. గట్టి పట్టు. బేబు బేబు ఒరే బేబుగా, ఆవరా. అరుణ్ బండి ఆపరా. రా. రే బేబుగా,
ఏంటి సోకుల రాయుడు మా జోరుకు వస్తున్నాడు ఇలాగా అని చూద్దాం.
రే బేబుగా,
ఏంటి చెప్పండి, అరుస్తున్నారేంటి?
ఒరే బేబుగా, రారా పైకి.
ఏంటి చెప్పండి.
ఏంట్రా నేను పిలుస్తుంటే గోక్కుంటున్నాడ్రా?
దురద వస్తుందా?
దురదా?
దురద వస్తుంది గోకుంటున్నా.
ఎన్నిసార్లు అడగలరా కౌలు డబ్బులా? కౌలు డబ్బులు ఎప్పుడు ఇస్తా?
ఎక్కడ పని చేసి ఇస్తాక అన్ని చేసినాయి.
చచ్చినాయా? ఏం చచ్చినీరా?
మొన్న తుఫానకే మా పంట అంతా పోయింది. మీ కౌలు తెచ్చి ఎక్కడ కట్టమంటారా? మీ చేతనని పని చేసుకోండి.
ఇవ్వా
శివుడా, నానా సంకలు నాకు పండిస్తుంటే వీళ్ళకి కౌలు అట్టుకొచ్చి కట్టండి. ఎక్కడ తెచ్చి కట్టం? ఎవరికున్నది ఇక్కడ మా మూట లేదు ఇక్కడ మా బాబులది.
ఏమంటున్నాడు?
ఏదో సంకల్ నాకమంటున్నాడండి.
ఈడా అబ్బా, ఒరే మొండికెత్తేహాడ్రా. ఇక బాకీ ఎవడా?
ఈ పెద్ద మొండికేసండి బాబుడు, అది బాగా ఎగ్గొట్టేసింటే మనకే.
ఛీ, ఈడమ్మ జీవితం, ఆడున్నాడు పోయాడు.
సోకుల రాయుడు ఏంటి ఇలా వచ్చాడు? కౌలు డబ్బులు కొనుక్కుంటా రాని చూద్దాం.
ఒరే మనం వస్తున్నామని చూసుకోడా, ఆడి గడ్డు కోసుకుంటున్నాడు చూడరా.
మనం అంటే లెక్కలేదండి అయ్యగారు ఆడికి.
ఒరే నారిగా, ఒరే నువ్వు రారా. ఒరే నారిగా,
ఏంటండి సోకుల రాయుడు గారు, ఏంటి చెప్పండి సోకుల రాయుడు గారు?
ఎరా ఎన్నిసార్లు అడగరా కౌలు డబ్బులు?
ఎన్నిసార్లు చెప్పాలండి లేవని?
లేవా?
పంటలు నాశనం అయిపోయి మేము చచ్చిపోతుంటే నీకు డబ్బులు కావాలా? డబ్బులు ఇచ్చేదే లేదు, ఏం పీక్కుంటారో పీక్కోండి.
ఇది కూడా పాయే.
ఇదిగో సోకుల రాయుడు గారు, డబ్బులు ఇచ్చేదే లేదు, వ్యవసాయం వదిలేస్తున్నాను, ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఎరా డబ్బులు ఎవరంటారు వీళ్ళు ఎవరన్నా?
నాకు తెలిసి ఎవరు ఎవరండి అయ్యగారు మనకి.
పదా, ఆ మైసూరుడు అన్నాడే మా నాన్న అడుగుదా.
పదండి అయ్యగారు, ఆడిచ్చొచ్చిన బేరమేం కాదు.
ఎరా మైసూరు, ఎలాగున్నా చేలు?
దేవుడి దయలేక పంటలన్నీ పోయినాయండి.
చేలు నిత్తే దేవుడి దేవాలంటారా?
ఏం చేస్తామండి, మొన్న సంవత్సరం వర్షాల వల్ల పంటలు పోయినాయి, ఈ సంవత్సరం పెట్టుబడికి డబ్బులు లేక పోయినాయి.
రాయ్ నువ్వు బయటరా.
హాయ్, వస్తా.
ఒరే పంటలు పోనీ అన్నాడు ఏంట్రా?
ఇది పాయే.
ఈ రోజు అటో ఇటో తేల్చేయాలి.
రే అటు శీలం చూస్తాడు కాల్సిన వద్దు కానీ నువ్వు వెళ్ళి మ్యాన్సస్ పిల్లట్టుకొచ్చి.
అలాగే అయ్యగారు.
సరే ఎక్కడికి వెళ్తున్నావు?
ఎరా మన సోకుల రాయుడు ఎక్కడున్నాడు?
మైసూర్ గారు పొలం దగ్గర ఉన్నాడు.
ఇంతకే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
రాయుడు గారు ముంతెమ్మన్నారు, తెత్తానికి వెళ్తున్నాను. నువ్వు వెళ్ళు.
సరే నేను వెళ్తున్నాను, త్వరగా తెచ్చేయ్యా.
సరే వెళ్ళే.
చెప్పండి రాయుడు గారు.
ఎరా కౌలు డబ్బులు ఎప్పుడు ఇస్తా?
ఏంటండి ఇచ్చేదే?
ఏంటని ఇచ్చిదా అంటే ఎవరా? వారిని ఇలా తయారయ్యారంట్రా బాబు.
రాయుడు గారు, ఇదే విధంగా మీరు కౌలు డబ్బులు అడిగారు అనుకోండి, పురుగుల మందు తాగి నా సావుకి మీరే కారణం అని చెప్తాను.
ఓరమ్మ, ఇదేం కర్మరా బాబు. అంటే డబ్బులు అడిగితే సత్తావు, నువ్వు నన్ను బెదిరిస్తున్నావా?
బెదిరించవలసిన అవసరం లేదండి, పరిస్థితుల ప్రభావం అలా ఉందని చెప్తున్నాను.
ఓహో,
ఇక్కడి నుంచి మీ పొలం నేను చేయలేనండి, మీరే పండించుకొని తీసుకోండి, నేను వెళ్ళిపోతున్నాను.
అయ్యో అయ్యో, ఆగరా, నా మాట నాయన.
ఏంటి మైసూర్ గారు ఇంత చిరాకు వెళ్ళిపోతున్నాడు? రైట్ గారు, రైట్ గారు, రైట్ గారు, రైట్ గారు, ఏంటి తల పట్టుకున్నారు?
ఏం చెప్పమంటారా,
ఏంటి అంత చిరాకు వెళ్ళిపోతున్నాడు మైసూర్ గారు?
నా కర్మరా, నా కర్మ.
దీనికి కర్మ?
నేను డబ్బులు అడిగానని పురుగుని బద్ద అది సత్తానన్నట్రా.
ఆహా, సామాన్లు పోయిరా.
ఓహో, నువ్వు బాగా చెప్తున్నావురా. ఆడు చెప్తే నేనే బాధుండి.
దేనికి?
కౌలు డబ్బులు అడిగానని సత్తా అన్నాడు. వీళ్ళు ఎవర్రా డబ్బులు?
ఇప్పుడు ఏం చేద్దామండి?
రే, ఈ వ్యవసాయంతో నేను పడలేనురా. ఓ డిసైడ్ అయిపోయినరా.
ఏం డిసైడ్ అయిపోయారు?
మా తాతకున్న పొలం అంతా అమ్మేసి సూపర్ హిట్ సినిమా తీయాలి. ఫిక్స్, ఇది ఫిక్స్, ఇది ఫిక్స్. రాయ్, సంకలో చెమట కంపు దొబ్బుతుంది, కొట్టరాస్తుంటే
స్టేషన్లో కూడా పర్ఫార్మెన్స్ ఏం తగ్గుతలేదు కానీ ఎత్తండి సంక.
కొట్టిన చాలు కానీ ఉన్న పొలం అంతా అంపారు దొబ్బి సినిమా తీద్దాం పద.
పదండి. అమ్మా పట్టేసినారా రైడ్ గారు? ఊరు పదండి. రాయుడు గారు ఇక్కడి నుంచి ఊరు అనుకుంటా.
మరి ఆడియన్స్ బై బై మరి.